ప్రకాశం జిల్లా కొండేపి సీతారామ కళ్యాణ మండపంలో తెలుగుదేశం, బీజేపీ, జనసేన ఉమ్మడి పార్టీల కార్యకర్తల సమావేశంలో జనసేన నాయకులు రియాజ్ మాట్లాడుతూ ఒక్కసారి ఛాన్స్ అంటూ నవరత్నాల పథకం పేరుతో మోసం చేసి ప్రజలకి నవరంధ్రాలు చూపించారని, ఇంకొకసారి వైసీపీకి ఓటు వేస్తే మన ఆస్తులు కూడా తాకట్టు పెట్టి ప్రజలు రోడ్డు మీద పడేస్తారని రియాజ్ అన్నారు. ఎమ్మెల్యే స్వామి మాట్లాడుతూ కొండపి వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ ఆదిమూలపు సురేష్పై తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు. ఎర్రగొండపాలెంలో మంచినీళ్లు ఇవ్వలేని మంత్రి కొండేపిని ఎలా అభివృద్ధి చేస్తారంటూ విమర్శించారు.
రాస్తా అని చెప్పేసి బాలినేని శ్రీనివాసులు రెడ్డికి వీడియోలు క్రియేట్ చేసి ఒంగోలు తిప్పుతున్నారు. అంటే ఎట్లాంటి ఫ్యాక్షన్ వ్యవస్థను ఒంగోలుకి తీసుకొచ్చారు మీరు గుర్తుపెట్టుకోండి. ఎవరి వల్ల వచ్చింది ఒంగోలుకి? వైసీపీ ఎంపీ అభ్యర్థి అయినటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి ద్వారా ఒంగోలుకి రక్త చరిత్ర వచ్చింది. రాబోయే రోజుల్లో పులివెందుల రాయలసీమ లాగా మనం కూడా బిక్కు బిక్కుమంటూ మన ఇళ్లలో మన బ్రతకాలి. ఎవడు ఎటు నుంచి వచ్చి చంపుతాడో కూడా తెలియని చరిత్రను ఒంగోలుకి తీసుకొస్తున్నారు. అట్లాంటి వ్యక్తిని ఒంగోలులో కనీసం డిపాజిట్లు కూడా లేకుండా ఓడించి ఏళ్ల తరబడి ఒంగోలు ప్రజల కోసం నిరంతరం పాటు పడుతూ ఓటమి ఎరగకుండా, అవినీతి అనేది ఆయన దరిదాపుల్లోకి రాకుండా తన చుట్టూ ఉన్న వాళ్ళని రక్షించడమే బాధ్యతగా భావిస్తూ ప్రతి నియోజకవర్గంలో కూడా ఒక ఎంపీగా కేంద్రం నుంచి ఎన్ని నిధులు తీసుకొచ్చి ఎలాంటి అభివృద్ధి చేయొచ్చో పెట్టబోయే మొట్టమొదటి సీటు ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసులు గారిది అని చెప్పేసి తెలియజేస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి. కొండేపి నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి డోలా బాల వీరాంజనేయ స్వామి గారికి, అలాగే కంటెంట్ ఉన్న వాళ్ళకి అయినప్పటికీ కూడా జిల్లా వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా తన నాయకత్వాన్ని నిరంతరం ప్రూవ్ చేసుకుంటూ తన కష్టంతోనే తన పదవిని పదిలం చేసుకున్నటువంటి దామచర్ల సత్య గారికి, అలాగే సార్ సహజంగా కాంగ్రెస్ పవన్ ఉండేది రాజకీయాలను గమనించి నాకు ప్రకాశం జిల్లా చూస్తే బీజేపీలో ఎక్కువ రెడ్లున్న శివారెడ్డి గారు, ప్రస్తుత అధ్యక్షులు కృష్ణారెడ్డి గారు సార్. జనసేన పార్టీ నుంచి జిల్లా ప్రచార కమిటీ చైర్మన్ గా ఉండి పెద్ద తరహాగా జిల్లాలో బాధ్యతల్ని సమన్వయాన్ని నిర్వర్తిస్తున్నటువంటి జడా బాలనాగేంద్ర గారికి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియ. ఈ జగన్మోహన్ రెడ్డి యొక్క పాలనలో పీడించబడిన వాళ్లే. కొండేపించి మనం ఇప్పుడు మాట్లాడుకోవాల్సి వస్తే కొండేపి అనేది ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం మీ అందరికీ తెలుసు. ఇక్కడ ఏ పార్టీ నుంచి పోటీ చేసినా ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన అభ్యర్థులే పోటీ చేయాలి. ఎస్సీలమైన మనం ఎస్సీ సామాజిక వర్గంలో ఉన్నటువంటి నియోజకవర్గంలో ఉన్నటువంటి మిగతా కులాల వాళ్ళు ఇక్కడ బాల వీరాంజనేయ స్వామి గారికి ఎందుకు ఓటేయాలి?
ఎవరు పంపినా సరే నోరెత్తకుండా ప్రతిపక్ష నాయకుడు నా నియోజకవర్గంలోకి రావడానికి వీల్లేదని చొక్కా ఇప్పిన వ్యక్తి ఎవరంటే మాకు గుర్తొస్తాడు వెంటనే, ఆదిమూలం సురేష్ గారు. రాష్ట్ర వ్యాప్తంగా దళితుల మీద హత్యలు జరిగాయి, దాడులు జరిగాయి, అవమానాలు జరిగాయి. ఏ రోజు నోరెత్తి మాట్లాడని వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు జిల్లాలోకి రావడానికి వీల్లేదని చొక్కా ఇప్పి నిల్చున్నాడు. దళితులు నిలబెడితే నిలిచిన ఒక దళిత నాయకుడు దళితుల కోసం నోరెప్పకుండా చొక్కా ఇప్పాడు. మహా అయితే రేపు పొద్దుట చేయించలా, ఒక్క ప్రాజెక్టు పూర్తి చేయించలా, ఒక్కళ్ళకు ఉపాధి కల్పించలా, ఒక్క చిన్నపాటి హాస్పిటల్ కూడా కల్పించాల మంత్రిగా ఉండి. మరి అట్లాంటి వ్యక్తిని మీరు కొండేపిలో గెలిపించుకుంటే చేసేదేముంది? అక్కడ చొక్కా అయిపోయి ఇక్కడ ప్యాంటు కూడా ఇప్పుతాను అంతే అంటాడు తప్ప ఏ ఉపయోగం ఉండదు అతని వల్ల, మీరు గుర్తుపెట్టుకోండి. అట్లాంటి వ్యక్తికి ఓటేసి విలువలు లేని నాయకత్వాన్ని గెలిపించుకుంటారు, లేదంటే నిరంతరం గెలుపు ఓటములకి దూరంగా నా నియోజకవర్గంలో ప్రజల బాధ్యత నాది అని ప్రతి క్షణం.
దానికి చరమగీతం కొండేపి ప్రజలు పడతారని చెప్పి నేను చెప్తా ఉన్నా. ఇవన్నీ కూడా కొండేపి వచ్చాక పోయినాయి. మా మధ్యపోయి మాట్లాడుతున్నాడు. ఇక్కడ ఎమ్మెల్యే ఎవరు? స్వామి సత్య అంటాడు. అంతకు ముందేమో నా వెనక స్వామి, ఆయన వెనక సత్య ఉన్నాడు, నా వెనక ఎవరు లేరు అంటాడు. ఎందుకంటే నేను చెప్తున్నా, అభివృద్ధి సంక్షేమానికి అన్ని విషయాలు అండగా ఉన్నాం, మేము చేస్తా ఉన్నాం. మరి ఎవరికి ఎవరు తెలియకుండా అసెంబ్లీలో ఎవరు కనపడుతున్నారో మంత్రిగా నా ప్రశ్నకు సమాధానం చెప్పేవే, నీ కంటికి కనిపించలేదా, నీ చెవులకు వినపడలేదా నా ప్రశ్న అడుగుతా ఉన్నాను. ఇటువంటి వ్యక్తి అవసరం మధ్య పెంచిన వ్యక్తి ఈ రోజు వచ్చాడు, అధికారం ఉంది, నెల రోజుల్లో మంత్రాలను చెప్తానన్నాడు. అందరినీ మభ్య పెట్టాడు. ఏ అభివృద్ధి చేసినా అర్థం కాల. మన దగ్గర రామచంద్రుడు సక్రమంగా ఇవ్వలేక బిందెలు పట్టినట్టు చేసేది దాసమత. ఎర్రగొండపాలెం నీళ్ళు ఇవ్వలేకపోయింది నిర్లక్ష్యం. ఇటు మార్కాపురం జిల్లా కావాలని ఎలుగెత్తి చాటాడు మైకులు తీసుకొని జిల్లా ఇచ్చేటప్పుడు ఇవ్వాల. ఎందుకు ఇవ్వలేదు విలేకరులు అడిగితే మా పార్టీ అధిష్టాన నిర్ణయం అన్నాడు. రేపు కూడా వస్తే ఇక్కడ 7 వాగ్దానాలు ఇస్తాడు. ఏ దేశ స్థాపించడంలో ప్రతి ఒక్క కార్యకర్త తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యకర్తలు కృషి చేయాలని చెప్పి సభావేదిక వ్యక్తం చేస్తున్నా. ఇక్కడ ఇంకో విషయం, ఇందాక మన జనసేన బీజేపీ పెద్దలు చెప్పారు, రాష్ట్రంలో ఎక్కడ ఎవరు పోటీ చేసినా ఏ గుర్తున్నా కానీ మనం మద్దతు ఇవ్వాల్సిన అవసరం ఉంది. మన నియోజకవర్గంలో, మన జిల్లాలో కూడా దాదాపుగా అంతా కూడా సైకిల్ గుర్తే ఉంది. ఇక్కడ ఎటువంటి కన్ఫ్యూజన్ కూడా లేదు. దయచేసి ప్రతి ఒక్కళ్ళు కూడా తెలుగుదేశం అభ్యర్థులకి జనసేన బీజేపీ బలపరుస్తున్నారు కాబట్టి తప్పనిసరిగా సైకిల్ గుర్తుకు ఓటేయమని చెప్పేసి మనం తీసుకెళ్లాల్సిన బాధ్యత, ఆ ఓటు వేయించాల్సిన ఆవశ్యకత ఉందని సందర్భంగా నేను తెలియజేస్తాను. ఇక్కడ ఇంకో విషయం, మన మేనిఫెస్టో ముందు సూపర్ 6 ఇవ్వడం జరిగింది. కొన్ని కొన్ని కొత్త పథకాలు కూడా మనం ప్రకటిస్తూ ముందుకు వెళ్తా ఉన్నాం. వీటన్నిటినీ జనాల్లో తీసుకెళ్ళాలి. ఎందుకంటే మాయలోడు నవరత్నాలు అని చెప్పి నవ మోసాలు మార్చుకొని ప్రవర్తించే వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి. ఇటువంటి అరాచకవాదిని మనం తరిమి కొట్టాల్సినటువంటి అవసరం ఉందని తెలియజేస్తున్నాం. ఇసుక అక్రమ రవాణాను ప్రశ్నిస్తే దళిత యువకులకి శిరోమణాలు, మాస్క్ ఎవరేదని అడిగితే పోలీసులు లాఠీలతో కొట్టడాలు, చంపేయటాలు, ఎన్నో ఇటువంటి అక్రమాలకి ఒక చరిత్ర నిలయమైంది. మనకి జీసస్ క్రైస్ట్ పుడితే సంవత్సరాలు, క్రీస్తు పూర్వము, క్రీస్తు శకం, ఒక రాజుల పరిస్థితి చరిత్రలోనే మనకి. జగన్మోహన్ రెడ్డి కూడా అటువంటి చరిత్రలో నిలిచిపోయాడు. దుర్మార్గపు పాలనకి, అసాంఘిక పాలనకి నిలయం. జగన్మోహన్ రెడ్డికి ముందు ఆంధ్రప్రదేశ్, జగన్మోహన్ రెడ్డి తర్వాత ఆంధ్రప్రదేశ్ అటువంటి దుస్థితి ఈ రాష్ట్రంలో ఒక మచ్చని నిలిపిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. రేపు మళ్ళీ సుపరిపాలన రావాలి, ప్రజా సంక్షేమం కావాలి, అభివృద్ధి కావాలి, తప్పనిసరిగా ఎన్డీఏ ప్రభుత్వం రావాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కృషి చేయమని నేను కోరుతా ఉన్నా.